మీకు తెలియని పేరు పొందిన టాప్ ఫైవ్ అంతరిక్ష నౌకలు. వన్ పార్కర్ సోలార్ ప్రోబ్. ఈ అంతరిక్ష నౌకను ఆగస్టు పన్నెండు రెండు వేల పద్దెనిమిది తారీఖున ప్రారంభించారు. అంతరిక్ష నౌకను పరీక్ష చేశారు. దీనిని ఎందుకు చేశారంటే సూర్యుని యొక్క బయట వాతావరణం ఎలా ఉంటుందో తెలుసుకునే దానికి ఈ నౌకను కనుగొన్నారు. ప్రస్తుతం ఈ యొక్క రికార్డుల ప్రకారము ఇది ఒక సెకనుకు నూట డెబ్బై రెండు కిలోమీటర్ పర్ సెకండ్ ప్రయాణిస్తుంది. దీని యొక్క గరిష్ట వేగం రెండు కిలోమీటర్లు సెకనుకు. హీలియోస్ టూ. ఇది కొత్తగా నిర్మించబడిన అధునాతనకరమైన అంతరిక్ష నౌక. ఇది సెకండ్కు డెబ్బై పాయింట్ నీటు కిలోమీటర్ల దూరంలో ప్రయాణిస్తుంది. ఇది నలభై సంవత్సరాలుగా దీనిని ఉపయోగిస్తున్నారు. అయినా కూడా ఇది అత్యంత ప్రభావంతో ఇది బాగా పనిచేస్తుంది. దీని యొక్క పనితనానికి దీనికి ఒక బిరుదు కూడా ఇచ్చారు. దాని పేరు ఏమిటంటే పార్కర్ సోలార్ ప్రోబ్. దీనిని నిర్మించడానికి ముఖ్యమైన ఉద్దేశం ఏమిటంటే సూర్యుని యొక్క కిరణాలలో ఏ విధంగా ఉంటాయి, అందులోని అంతర్భాగాలలో ఏమి ఉంటాయి, అంతేకాకుండా సూర్యుని యొక్క కిరణాలు భూమి మీద ఉన్న అయస్కాంత క్షేత్రాలపై మీద ప్రభావం ఎలా ఉందో కనుక్కోవటానికి దీనిని రూపొందించారు. త్రీ హీలియోస్ వన్. ఈ అంతరిక్షము ఒక సెకండ్కి సిక్స్టీ సిక్స్ కిలోమీటర్ల వరకు ప్రయాణిస్తుంది. దీని యొక్క గరిష్ట వేగము సిక్స్టీ సిక్స్ కిలోమీటర్ల వరకు. దీని యొక్క ముఖ్య ఉద్దేశమేమిటంటే సూర్యుని దగ్గర ఉన్న ప్రాంతాలవేమిటి, సూర్యునే కిరణాలు ఎంత వేడిగా ఉన్నాయి అన్న విషయాలను తెలుసుకోవడానికి. దీని యొక్క సాధ్యంకలను ప్రయాణించిన తరువాత అద్భుతమైన ఫలితాలను ఇది అందజేసింది. నాలుగో న్యూ హొరైజన్స్. ఈ అంతరిక్ష నౌక ఒక సెకండ్కి వన్ టూ కిలోమీటర్ సెకండ్. జనవరి పంతొమ్మిది విరంద ఇరవై మొక్కో కాలసీయములో దీని యొక్క రూపొందించడానికి గల కారణమేమిటంటే ప్లూటో ఎలా ఉందో మరియు కైపర్ బెల్ట్ ఎలా ఏర్పడిందో తెలుసుకోవడానికి. ఈ ప్లూటో గ్రహం గురించి తెలియజేయడంలో ఈ అంతరిక్షం గురించి ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఇది సంపాదించింది.
ఫైవ్ వాయేజర్ వన్. ఈ అంతరిక్ష నౌక సబదారు కిలోమీటర్లు ఇది ప్రయాణిస్తుంది. దీనిని సెప్టెంబర్ ఐదు పంతొమ్మిది వందల ఏడులో దీనిని ప్రయోగించారు. గ్రహాల యొక్క అన్వేషణ గురించి, అంటే బయట ఏ గ్రహాలు ఉన్నాయి, వాటిలో ఏ వాయువులు ఉన్నాయి అనే విషయాలను పరిశోధించడానికి ఈ యొక్క అంతరిక్ష నౌకను కనిపెట్టారు. అంతరిక్షం ఒక మిగతా అంతరిక్ష నౌకలతో పోలిస్తే వేగమనేది తక్కువగానే ఉంటుంది. కొంత దూరము ప్రయాణించిన తర్వాత ఇది బృహస్పతి మరియు శని గ్రహం యొక్క గురుత్వాకర్షణ శక్తిని ఉపయోగించుకుని అది అంతరిక్షంలోనికి ప్రయాణించగలిగింది.